హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మనకి ఈ నెలలో రథసప్తమి ఉంది కదండి. ఎప్పుడు అని అనుకుంటున్నారా? ఈ నెల పదహారవ తారీఖున మనకి రథసప్తమి అండి. ఈ రథసప్తమికి సూర్యుడు పుట్టినరోజు కాబట్టి మనము ఇలాగా చిక్కుడుగాయ రథం అనేది చేసుకొని ఎంతో చక్కగా సూర్యభగవాన్ని ప్రార్థిస్తే మనకి చాలా మంచిదంటండి. ఇప్పుడు ఈ చిక్కుడు రథం అనేది మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం పూజ అనేది ఎలా చేసుకోవాలి, స్నానం అనేది ఎలా ఆచరించాలో నేను ఇంకో వీడియో అయితే చేస్తానండి. ఇప్పుడు ఈ చిక్కుడు రథానికి కావాల్సినవి ఏంటంటే ఏడు చిక్కుడుకాయలు అనేవి తీసుకోవాలండి. కొన్ని పుల్లలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇవన్నీ సమకూర్చుకున్నాక ఇప్పుడు చేసే విధానం ఏంటో చూద్దాం. పుల్లలు అనేవి చీపురు పుల్లలైనా పర్వాలేదు, లేకపోతే టూత్ పిక్స్ అయినా పర్వాలేదు, లేకపోతే అగరబత్తులు ఇవి ఉంటాయి కదండి పుల్లలు, అవైనా పర్వాలేదు. కానీ ఏవి కూడా వాడిని అయితే తీసుకోకండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలో ఒక పుల్ల ఉంచి అటు ఇటు ఇలాగా మనం చిక్కుడుకాయ అనేది గుచ్చుకోవాలండి. తర్వాత ఒక పువ్వు అనేది గుచ్చుకోవాలి. సేమ్ ఇప్పుడు కూడా అంతే, ఇలాగ అటు ఇటు చిక్కుడుకాయ మధ్యలో ఇలా పుల్ల ఉండేటట్టు చివర్లో ఇలా పువ్వులు అనేవి ఇలా చేసుకోవాలండి. సేమ్ ఇప్పుడు ఇది ఎలా చేసామో ఇలానే ఇంకొకటి కూడా చేసుకోవాలి. ఈ రథం అనేది చాలా ఈజీ అండి. కానీ ఈ సూర్య భగవానుడికి ఇష్టమైనవి చిక్కుడాకులు, జిల్లుడాకులు, రేక్కాయలు, ఇవి ఆయనకి చాలా ఇష్టం అంటే అండి. కాబట్టి మనం ఎరుపు అంటే ఆయనకి చాలా ఇష్టం అంటే అండి. అందుకని మందార పువ్వులు ఏవి ఎర్రగా ఉంటే ఆ పువ్వులు అనేవి యూస్ చేయండి పూజకి. తర్వాత అక్షింతాలు కూడా కొన్ని ఎర్రగా ఉన్నవి కలుపుకుంటే, కొంచెం కుంకుమ ఆవు నెయ్యి వేసి కలుపుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ పూజలో మనం ఆవు నెయ్యితో దీపం పెట్టుకుంటే ఇంకా మంచిదండి. నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను మీకు. ఇప్పుడు ఇలాగా మనం ఇంకో గుచ్చాం కదండి రెండు వరుసలు. ఇప్పుడు ఒక దానికి ఇలాగ నాలుగు పుల్లలు అయితే ఇలా గుచ్చుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా గుచ్చుకున్నాక ఇంకో దానికి ఇలా జాయింట్ చేసుకోవాలండి. మనము నెమ్మదిగా చేయాలి, ఎందుకంటే ఒక వైపు చేస్తే ఇంకో వైపు అనేది మనకు వచ్చేస్తుంది కాబట్టి చాలా నెమ్మదిగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నాలుగు వైపులా ఇలా గుచ్చుకోవాలి. ఇలా చక్కగా గుచ్చుకున్నాక సమానంగా ఉన్నావో లేవో చూసుకోవాలి. ఇప్పుడు ఇది సమానం ఇప్పుడు ఇవి సమానంగా ఉన్నాయో లేదో చూసుకున్నాక మరలా ఇంకో మూడు చిక్కుడుకాయలు అనేవి తీసుకోండి. ఈ మూడు చిక్కుడుకాయల్ని అటు ఇటు మధ్యలో ఒకటి ఉండేటట్టు పుల్లతో గుచ్చుకోవాలండి. ఇలా పుల్లతో గుచ్చుకున్నాక ఇప్పుడు మరి కొన్ని పుల్లలు ఒక మూడు పుల్లలు అయితే తీసుకోండి. అటు ఇటు ఒకటి గుచ్చి మధ్యలో ఒకటి గుచ్చుకోవాలండి. వెనక వైపు రెండు వస్తాయి, ముందు పక్క ఒకటి మధ్యలో వచ్చేటట్టు గుచ్చుకోవాలి. మనకు రథం అయితే పూర్తి అయిపోయిందండి. ఇలా చక్కగా ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి ఈ రథం అనేది. తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లో జిల్లేడాకులు అనేవి ఒక ఏడు తీసుకొని ఇలా పరుచుకొని ఈ ఆకుల పైన కొంచెం గంధం రాసి బొట్లు అనేవి పెట్టుకోవాలి. తర్వాత ఈ రథం అనేది మనం ఈ ఆకుల పైన పెట్టి ఇలాగా ఈ రథానికి కూడా మనము గంధం బొట్లు అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చిక్కుడాకులు అనేవి ఉంటాయి కదా, ఆ చిక్కుడాకులు ఒకటి తీసుకొని చక్కగా గంధం అనేది గంధంతో మనము సూర్యభగవాన్ ప్రతిరూపాన్ని అయితే గీసుకొని ఇలాగా దానికి కొంచెం బొట్టు అనేది పెట్టుకొని ఈ రా ఈ రథం లోపల మనం సూర్యభగవాన్ అయితే పెట్టి ఒక రేక్కాయ అనేది పెట్టుకొని మనకి చిక్కుడాకుల్లో మనం చేసిన పొంగల్ అనేది ఉంటుంది కదా, ఆ పొంగలి ఏడు అనేవి పెట్టాలి. తర్వాత చక్కగా పూజించుకోవాలండి. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మిగతాది ఆ పూజా విధానం. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.